కర్నూలు ప్రజలను ఒక్క అవకాశం ఇవ్వాలని కోరుతున్న టీ.జీ భరత్. కర్నూలు జిల్లా కర్నూలు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండారెడ్డి బురుజు ప్రక్కన ఉన్న బట్టల దుకాణాల దగ్గర ప్రచారంలో పాల్గొన్న టీజీ భరత్తో స్టార్ నైన్ న్యూస్ కర్నూలు జిల్లా ప్రతినిధి.
సరే అన్న, ఇది వస్తుంది అన్న. అన్న మధ్యలో అంటే గ్యాప్ అన్న. సరే, బ్యాక్ వచ్చేది మా ఫ్రేమ్ రావట్లేదు.
ప్రలోభాలకి డబ్బులకి
సార్, ఒక ఫోటో.
అలా జూన్ ఫోర్త్ ఫ్లాగ్ ఎగరేయచ్చు.
సరే సార్.
అయిపోయి అయిపోయి
కర్నూలు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి టీ.జీ భరత్ గారు మనతో ఉన్నారు. క్యాంపెయినింగ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాము. సార్ని అడిగి మనం తెలుసుకున్నటువంటి అవకాశం. సార్, ఇక్కడ మీరు క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏం కోరుకుంటున్నారు ఇక్కడ మీ నుంచి?
ప్రజలు పదేళ్ల నుంచి చాలా కోల్పోయడం జరిగింది. ఎస్పెషలీ ఫైవ్ ఇయర్స్లో the worst అనమాట. సో ప్రజలందరూ మే థర్టీన్త్న they are just waiting to vote అనమాట. నేను ఆల్రెడీ చెప్పా, అది ఒక ఫార్మాలిటీ. ఆల్రెడీ ప్రజలందరూ డెసిషన్ తీసుకున్నారు, ఒక అవకాశం నాకు ఇవ్వాలని. ఎందుకంటే we have a proven track record. పెద్ద సారు ఎమ్మెల్యేగా మినిస్టర్గా పనిచేసినప్పుడు చాలా డెవలప్మెంట్ జరిగింది. పదేళ్లలో చాలా కోల్పోవడం జరిగింది. లాస్ట్ ఐదేళ్లలో అయితే తీవ్రంగా నష్టపోయినాము. ప్రజలందరూ కూడా నాకు ఒక అవకాశం ఇస్తారని వాళ్ళ చెప్పే విధానం, వాళ్ళ ఫీలింగ్స్ నాకు క్లారిటీగా అర్థమైంది. సో మే థర్టీన్త్ అనేది ఒక ఫార్మాలిటీ. ఎలక్షన్ కమిషన్ ఒక ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఒక ఫార్మాలిటీ. ఖచ్చితంగా వార్ వన్ సైడ్ ఉంటుందని నేను చెప్పగలుగుతాను. తెలుగుదేశము, జనసేన, బీజేపీ వచ్చేది ఖచ్చితం, దానిలో డౌట్ లేదు. మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇక్కడికి అందాలంటే నాలాంటి నాయకత్వం ఉంటేనే అందుతుంది. నుంచి తీవ్రంగా నష్టపోయినాం. పొరపాటు చేయొద్దని చెప్తున్నా. ఎందుకంటే మా దగ్గర అందరు పనిచేస్తారు, ఆల్ కమ్యూనిటీస్ మా దగ్గర పనిచేస్తారు, రావు. డెవలప్మెంట్ అనేది ఇంకా శూన్యమవుతుంది. సో ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు ఒక అవకాశం ఇవ్వండి. పని చేయలే, నేను చెప్పిండే నా ఆరు గ్యారంటీలు చేయలే, ఇరవై తొమ్మిదిలో మీరు ఓటు వేయద్దని నేను కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అంటున్నా. ఇంతకన్నా ఏ నాయకుడు గ్యారంటీ ఇచ్చిండని నా నమ్మకం. పలుకుతాం. ఒక్కడు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎవడు కూడా తెలివి ఉండేవాడు ఒప్పుకోడు.
ల్యాండ్ టైటిల్
ఎందుకంటే జిరాక్స్ కాపీ ఇస్తానంటే ఎవడన్నా ఒప్పుకుంటాడా? బ్యాంకర్ బ్యాంక్స్లో లాకర్లోనే పెడతాం, లేకపోతే మన ఇంట్లో అన్న లాకర్లో పెడతాం, సేఫెస్ట్ ప్లేస్లో పెట్టింటాం.
ఇంట్లో బీరువాలో.
అట్లాంటిది.